కొంచెం అగరబత్తులు వెలిగించు. ఏంటో నేనంటే ప్రతి ఒక్కరికి ఎటకారం అయిపోయింది. ఎవరు పడితే వాళ్ళు సిగరెట్లు కాల్చుకుని నా గుడికి వచ్చేస్తున్నారు.
అయ్యో స్వామి, స్వామి మా పూజలో ఏమైనా తప్పులుంటే చెప్పు స్వామి.
నాకు ఏ ఇబ్బందులు లేవమ్మా. కుర్రోళ్ళు అందరూ తాగేసి ఆ చెప్పులు వేసుకుని ఎలా పడితే అలా వచ్చి నా మండపంలో పడుకుంటుంటే కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా. ఈసారి నువ్వేం చేస్తావో తెలియదు కానీ నా నిమజ్జనానికి మాత్రం డీజేలు ఉండకూడదు, లైటింగ్లు ఉండకూడదు. తాగేసి నన్ను నిమజ్జనం చేస్తుంటే చాలా బాధగా ఉందమ్మా.
స్వామి ఏం చేయమంటారో చెప్పండి, చేస్తాను స్వామి.
ఏం చెప్పినా చేస్తావా? ఈసారి నిమజ్జనానికి మీ ఆడవాళ్ళ చేతుల మీద ఈ లైటింగ్లు డీజేలు హడావుడి లేకుండా నన్ను మంచిగా నిమజ్జనం చేసేలా చూడు స్వామి.
అలాగే స్వామి. స్వామి ఈవిడ తీసుకొచ్చాను స్వామి.
ఈవిడెవరో కొత్తగా కనపడుతున్నారు.
ఈవిడ కోలాటం చేస్తారు స్వామి.
అవునా? మొన్న విగ్రహం కొనేటప్పుడు తీసుకురాలేదేంటి ఈవిడ్ని?
అంటే స్వామి కొంచెం బిజీగా ఉన్నారు స్వామి. మీ కోరిక మేరకు సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మాన్ని కాపాడుతూ మేళతాళాలతో కోలాటాలతో మీ నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయిస్తాను స్వామి.
ఏంటి?